హలో అండి, welcome back to L L Kitchens. ఈరోజు ఇంట్లోనే thalimpu ginjallu ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. దానికోసము ఒక గ్లాస్ ఆవాలు, ఒక గ్లాస్ పచ్చెనపప్పు, ఒక గ్లాస్ జీలకర్ర, ఒక గ్లాస్ మినపగుండ్లు, పావు గ్లాసు మెంతులు తీసుకున్నాను. మెంతులు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వీటిని popu dhinusulu అని కూడా అంటారు. మెయిన్గా అయితే మనము జీలకర్ర ఆవాలలో రాళ్ళు ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో పచ్చెనపప్పు, జీలకర్ర, మినపగుండ్లు, ఇక్కడ సాయపప్పు కూడా తీసుకోవచ్చు, ఆవాలు, మెంతులు. మెంతులు చేదుంటాయి కాబట్టి చూసి వేసుకోండి మీరు. ఆవాల్లో కూడా రెండు రకాలు ఉంటాయి, చిన్న ఆవాలు, పెద్ద ఆవాలు. మీకు నచ్చింది తీసుకోండి. ఆవాలు ఒకవేళ పోపు వేసిన తర్వాత తినేటప్పుడు కొంతమంది పెద్దవాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది, వాళ్ళకైతే కొంచెం పొడిలాగా చేసైనా వేయండి. కానీ ఆవాలు మాత్రం స్కిప్ చేయకండి, అంత కాకపోతే తగ్గించైనా తీసుకోండి కొలతలతో. ఆవాలైతే పోపు దినుసుల్లో వేయటం అలవాటు చేసుకోండి. అరకప్పు వరకు యాడ్ చేసుకోండి చాలు. వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. మంచిగా మనం పోపు వేసేటప్పుడు ఏ టెన్షన్ లేకుండా ఒకే ఒక స్పూన్ వేసుకుంటే మనకి పోపు అనేది రెడీ అయిపోతుంది. విడివిడిగా వేసుకునే బదులు ఇలా అంతా ఒకసారి కలిపి పెట్టుకోండి, మీకు ఈజీగా అనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.